దానిగా నా కొరకు ప్రార్థన చేయండి. అంతేకాదండి, నేను బాగా నేను బాగా చెప్పగలను, పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో చెప్పమంటేనే మీకు చెప్తున్నాను. సేవకుడు చితికిపోయిన బట్టలు వేసుకున్న విశ్వాసులు అనేది చక్కని బట్టలు వేసుకొని ధరించుకొని రావాలని. లోపల బనీనికి ఏముంటాయి? హోల్స్ ఉంటాయి. అంటే లోపల అనేకమైన బాధలు ఉంటాయి సేవకుడు. కానీ విశ్వాసి అనేది హ్యాపీగా ఉండాలి. సేవకుడు నిలువెల్లా కాలిపోతూ మనకేం చేస్తున్నాడు? వెలుగునిస్తున్నాడు. ఆ నిత్యమైన వెలుగు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఫస్ట్ యేసయ్య, ఆ తర్వాత మన కొరకు బాధ్యతగా ఎవరైనా ఉన్నారు అంటే ఫస్ట్ ఎవరు? సేవకుడు. దేవుడు, తర్వాత సేవకుడు. నిజంగా చెప్పగలను, మన బంధువులు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, నువ్వు బాగుంటే ఇంకొకరికి బాగుండకూడదని ఇంకొకరు కోరుకుంటారు, అవునా లేదా? ఇప్పుడు నేను ఉన్నాను, నేనంటే మా అత్తగారికి కోపమైనా ఇప్పుడు నేను మా అత్తను ద్వేషిస్తున్నానని చెప్తున్నానా లేదా? అలాగే మమ్మల్ని ద్వేషించేవారు ఉంటారా లేదా? కానీ సేవకుడు ఎందుకు ప్రేమించాలి? సేవకుడు నువ్వు తిట్టినా, కొట్టినా, తిట్టినా, అవమానపరిచినా, ఎన్ని మాటలు చెవులకు వినబడుతున్నప్పటికీ కూడా నేను విశ్వాసి ఇంటికి వెళ్తే ఏమవుతుంది? వాళ్ళ కుటుంబం కట్టబడుతుందన్న ఉద్దేశం మేరకు మాత్రమే సేవకుడు మీ గృహాలలోకి వచ్చి కూర్చుంటారు. దేవుడు రమ్మంటేనే, పంపిస్తేనే వస్తారు. ఆ ఊరికనే మాత్రం సేవకుడు కానీ సేవకురాలు కానీ నీ నా ఇంటి గుమ్మము దొరకదు. ఎందుకంటే నా అనుభవం చెప్పగలను. అనే రాకమునుపు అనే ఫస్ట్ వచ్చారు. నేను అనుకున్నాను మా హస్బెండ్ని హాస్పిటల్లో జాయిన్ చేయాలి, ఎందుకంటే ఆయన పరిస్థితి ఏమవుతుంది, రోజు రోజుకి ఆయన కడుపు నిండా భోజనం చేసిన వ్యక్తి, చిన్న పిల్లడు ఉంటాడే, ఇంత ఇంత అన్నం తింటాడు మా ఆయన, ఏం చేయాలి అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఏడుస్తుంటూ ఖచ్చితంగా నేను ఏం చేస్తాను, రేపు నేను హాస్పిటల్లో జాయిన్ చేసేద్దామని చెప్పి వేరే డాక్టర్ గారికి ఫోన్ చేసి వేరే డాక్టర్ గారికి నెంబర్ తీసుకున్నాను. అని రాకపోతే ఖచ్చితంగా ఏం చేస్తాను, నేను హాస్పిటల్ తీసుకెళ్ళిపోతాను. ఖచ్చితంగా ఏమవుతుంది, హాస్పిటల్లో జాయిన్ చేసేస్తాను. కానీ ఎందుకు దేవుడు పంపించారో తెలియదు, కానీ అని వచ్చారు. అని వచ్చిన వెంటనే మేము ఎవరమో తెలియదు, ప్రెస్ అని చెప్పి ప్రెస్. ఆ రోజు హాస్పిటల్లో జాయిన్ చేస్తే నా భర్త బాగుపడతాడో లేదో నాకైతే వందకు వంద శాతం నిజం చెప్పలేను. కానీ దేవుడు పంపించిన సేవకుడు కాబట్టి నా భర్తలో నుండి ఒక చీకటి వెళ్ళిపోవడం నాకు సేవకుడు చూశారని చెప్పి దేవుడు నేను సేవకు పిలుచుకుంటున్నానయ్యా, నువ్వు దేవునికి లోబడు.
అని సేవకుడులో నుండి పరిశుద్ధాత్మ దేవుడు నా భర్తతో మాట్లాడడం జరిగింది. ఊహించలేని రీతిలో ఆ రోజు నేను ఒకవేళ నేను జాయిన్ చేసి ఉంటే ఏమవుతుంది? లక్షలు ఖర్చు అవుతుంది. కానీ దేవుడు ఏం చేశాడు? ఫ్రీగానే స్వస్థపరిచాడు. అప్పటి వరకు ఇంత అన్నం తిన్నవాడు ఈరోజు ఇంత అన్నం తినగలుగుతున్నాడు.
హల్లెలూయా.
అది దేవుని ఘనత కదా.
దేవుని స్తోత్రం.
ఏం చేశాడు దేవుడు? సేవకుని వాడుకుని సేవకుడు నుండి ఏం చేశాడు దేవుడు? మనలను స్వస్థపరచున్నాడు.
స్వస్థపరిచింది.
మొన్న అయితే మొన్న మరొకసారి అన్నయ్య వచ్చారు. నేను ఏ సేవకుని చూడలేదని, నేను సేవకుని గొప్ప చేయడం లేదు, ఉన్న పాటున అనే ప్రేయర్ అయిపోయింది. ప్రేయర్ అయిపోయిన మరుక్షణమే అని వెళ్ళిపోవాలి. అని అంటే మీ పాస్టర్ గారు అన్నయ్య, నాకు అన్నయ్య పేరు తెలియదు, చిన్నన్నయ్య చిన్నన్నయ్య ప్రేయర్ చేసి వెళ్ళిపోవాలి. కానీ అన్నారు, నన్ను నన్ను చెల్లి అని పిలుస్తారు. నేను ఎవరో తెలియదు పూర్తిగా, నేనెవరో తెలియదు, నిజంగా చెప్తాను, నేనెవరు తెలియదు. కానీ దేవుని యొక్క ప్రేమ, యేసు ప్రభుని నమ్ముకున్నానన్న ఉద్దేశముతో చెల్లి నీవు ఎప్పుడు నా సొంత చెల్లెవరా అని చెప్పి మా హస్బెండ్ బావగారిని పిలుస్తాను. ఉన్న పాటలు లేచి కూర్చుని పోయాడు. ఆయన కాలు సహకరించకపోయినా బావగారు మీరు కూర్చోండి, ఎందుకో తెలియదు నాకు దేవుడు ప్రేరేపిస్తున్నాడు అని ఆయిల్ వేయమని చెప్పి రెండు చేతులకు కాళ్ళకి ఆయిల్ రాశాడు. భార్యగా నేనే చేయలేదండి, భార్యగా నేనే చేయలేదు అంటే చేసుంటాను, కానీ మాక్సిమం ఏంటంటే దేవుని మాటకు విధేయుడే. వెంటనే తక్షణమే ఒక సేవకుడు, ఒక పొజిషన్ ఉన్న సేవకుడు ఇలా కూర్చొని కాళ్ళు రాయడం అంటే అది ఆ సమస్య కాదు. కానీ ఎవరికి లోబడ్డారు? దేవునికి లోబడ్డాడు. దేవునికి లోబడ్డాడు కనుకనే ఏం చేశారు? దేవుడు ఆశీర్వదించారు. మనం కూడా దేవునికి లోబడితే మనలో కూడా దేవుడు బ్లెస్ చేస్తాడు, అవునా లేదా?
దేవుడు ఆశీర్వదించాడు.
అలాగున మీకు వచ్చిన ఏ సేవకుని కూడా మీరు తృణీకరించొద్దు. ఏ సేవకుడైనా బయట నుంచి వచ్చినా కూడా దేవుని ప్రేమను బట్టి అనుభవాలు అంటే అనేక ఉంటాయి కాబట్టి అనేక కలిసైనా మీరు నేర్చుకోవచ్చు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. నేను అనుకున్నాను హాస్పిటల్లో జాయిన్ చేసేద్దాము, తిండి తినట్లేదు, చేయట్లేదు, చెందట్లేదు అని. అప్పటికే కూడా కాలు చేతులు భయంకరంగా పీకేస్తున్నాయి. ఊహించలేని రీతిలో దేవుడు అద్భుతకరమైన రీతిలో దేవుడు మాకు మేలు చేశాడు, కృప చూపాడు. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే దయతో నన్ను క్షమించమని కోరుకుంటున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.